అంచేత వదిలేయటానికి లేదు. ఉన్న తక్కువ మంది అయినా సరే పోరాట పటిమతో 10 మందిని ముందుకు నడిపించి ప్రతి ఇంట్లో కూడా ఇద్దరు మహిళలు వెనకని కాకుండా పురుషులు మహిళలు సమానంగా డిస్కషన్ రావాలి. భారతదేశం బాగుండాలంటే ఏం చేయాలి? మనం ముందుకు పరిగెట్టాలి, చేయూతనివ్వాలి. ఈరోజు మనకి మరి ఇంకా అదంతా అయిపోయింది, నిరాశ నిస్పృహలు అయిపోయాయి. మన దేశంలో మనల్ని నడిపించడానికి మంచి మనుషులు ఉన్నారు. వారి వెనక మనం నడిస్తే అద్భుతమైన దేశం. నేను మొదటి నుంచి అంటాను, నేను ఇంకా మరొక నిమిషం లోపలే మాట్లాడడం ఆపేస్తాను. ప్రపంచంలో భారతదేశం వాటితో సమానంగా, అంటే మన మా మీటింగ్లో అన్నారు, డాక్టర్స్ మీటింగ్లో, సమానం కాదు, ముందుకే అంతకన్నా ముందుకు వెళ్ళగలం. ఎట్లా? ఇగో పక్కనే పత్రికా విలేకరులందరికీ నమస్కరిస్తూ, నేను సభ మర్యాదలు నాకు ఎక్కువ తెలియవు, డైరెక్ట్గా వెళ్ళిపోతూ ఉంటాను. సోదరులు, ప్రెస్ సోదరులందరికీ నమస్కరిస్తూ, అరే ప్రపంచంలో మనం ఎలా ముందుకెళ్తాం వాటికన్నా, అంటే అమెరికా, రష్యా కన్నా, యూరోపియన్ దేశాలు ఇటలీ, ఫ్రాన్స్, జర్మనీ అటన్నిటికన్నా ముందుకు వెళ్ళగలం అంటే, ఈ ప్రపంచంలో ఇంత మంచి వాతావరణం, అన్ని సీజన్లలో మనం బయట బట్టలు లేకుండా కూడా పడుకోగలం. రామరాజ్యంలో నెలకు 3 వర్షాలు, నదులు, కొండలు, ఖనిజాలు ఏం లేవు, అన్నిటికన్నా మంచి వాతావరణం. అసలు మనిషి మొట్టమొదట ప్రపంచంలో ఎక్కడున్నాడు కోట్ల సంవత్సరాల కిందట అంటే భారతదేశంలో. అంటే మనిషి మనుగడకి కావలసిన వాతావరణం, అద్భుతమైన వాతావరణం భారతదేశంలో ఉంది. అన్ని పంటలు పండుతాయి, పండని పంట లేదు, అన్నీ ఉన్నాయి. ఒక్క భారతదేశం అంటే హిందూ దేశం. హిందూ శంఖారావం అంటే ఏంటంటే హిందువులందరూ కూడా మంచి నడవడికలతో భారతమాత సేవ, భారత్ మాతాకి జై. ప్రతి ఇంట్లో కూడా ఉదయం లేచి మొట్టమొదట భారత్ మాతాకి జై, భారత్ మాత సేవకు ముందే ఉంటాం. ఈరోజు ప్రజాస్వామ్య దేశం మంది. కత్తులు, కటార్లు, కర్రలు పట్టుకొని పరిగెత్తవలసిన పని లేదు, డబ్బు ఇవ్వవలసిన పని కూడా లేదు.
ప్రతి పనికి ముందొచ్చి ఐకమత్యంతో ఉండి మనకేం తక్కువ, ఏమాత్రం పక్కకెళ్తే రాజకీయాలు అంటారు. ఇంతవరకు మన దేశాన్ని పరిపాలించిన కొన్ని పార్టీలు మైనారిటీ ఓట్లతో గెలిచి మన పరిపాలించారు. అంటే అర్థం ఏంటి? మైనారిటీస్లో ఉన్న యూనిటీ మెజారిటీ అయిన హిందువుల్లో లేదు అని అర్థం. దీన్ని దాచవలసిన పరిస్థితి లేదు, కుండ బదలగొట్టినట్టు చేసుకోవాలి. ఇక రెండవది, మన హిందూ శంఖారావం అని ఇందులో కూడా ఎవరైనా దూరి స్వార్థపరులు కానీ లంచగొండితనం ఉన్నవారు కానీ ఉంటే దేశమాతకి తప్పు చేసినట్టే. మనం ఆర్ఎస్ఎస్ ద్వారా మోడీ గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చారు. ఈరోజు 100 సంవత్సరాల పండుగ జరుపుకుంటుంది. ఆర్ఎస్ఎస్ లేకపోతే మోడీ గారు లేరు. అంచేత ఆర్ఎస్ఎస్ మోడీ గారు అవని, గడ్కరీ అవని, రాజ్నాథ్ సింగ్ అవని, ఎవరు అవనియండి, వాళ్ళ పరిపాలన అద్భుతమైనది ఇస్తున్నారంటే దానికి కారణం ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్. అంచేత మన పిల్లలందరికీ ఉదయం లేచి దేవుని నమస్కరిస్తూ భారత్ మాతాకి జై అండం. భారత్ మాత, భారతదేశం బాగుంటే మనం బాగుంటాం. భారతదేశం బాగుంటే అందరికీ ఉద్యోగాలు వస్తాయి, అందరికీ ఉపాధి వస్తుంది. నేను తక్కువ శక్తివంతుడిని, అంత శక్తివంతుడిని కాదు, కానీ చాలా ఎక్కువ మాట్లాడుతుండేవాడిని. అసలు భారతదేశంకి ఏం కావాలి? నేను అప్పుడులో నేను డాక్టర్నైనా, నేను సర్జన్ని, ఫ్యామిలీ ప్లానింగ్ ఎగ్నెస్ట్. అరే, ఒక కుటుంబంకి పెద్ద ఉండి పిల్లల్ని పెంచలేక పిల్లల్ని నూతిలో పడేసినట్టుగా జనాభా తగ్గిస్తారేంటి? ఒక ఇంట్లో గొర్రెలు 100 ఉన్నాయంటే మాకు 100 గొర్రెలు పెద్ద భూస్వామి అంటారు.